వాళ్ళే సార్. ఇంత రెస్పాన్సిబిలిటీ ఉంటే ఆయన ఇప్పుడు అవైలబుల్ లేడు. ఖచ్చితంగా నేను వైరల్ చేస్తాను ఫీజు కోసమే నాకు. నా పేరు ప్రభాకర్. నా పిల్లలు చైతన్య టెక్నాలజీ స్కూల్లో ఫస్ట్ స్టాండర్డ్ ఎల్కేజీ చదువుతున్నారు. యాక్చువల్లీ నేను నా వైఫ్ ఇప్పుడు జాబ్ లెస్గా ఉన్నాము. డిఎస్సి గవర్నమెంట్ డిఎస్సి పడింది అనేసి నోటిఫికేషన్ పడింది అనేసి డిఎస్సి ప్రిపరేషన్లో ఉన్నాము. సో అప్పుడు ఇప్పుడు ఫీజు కట్టలేకపోతున్నాము. ప్రిన్సిపల్ సార్ గారికి ఆల్రెడీ నేను సిక్స్ మంత్స్ పే చేయలేదని చెప్పాను. సరే అన్నారు ఫస్ట్. మళ్ళీ ఎవ్రీడే ఫోన్ల మీద ఫోన్లు చేస్తే ఫీజు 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 అంటున్నారు. సార్ నేను ఇప్పుడు కట్టలేను అనేసి త్రీ వీక్స్ స్కూల్ పిల్లల్ని ఇద్దరు నిలిపేశాను. వేరే తవ ఎక్కడైనా నాకు అమౌంట్ అడ్జస్ట్ చేసుకొని కడదామనేసి ఈరోజు వచ్చాను. ఆల్ ఆఫ్ ప్లేస్ స్కూల్ పిల్లల్ని అంతా ఇద్దరిని బయట తరిమేసి బ్యాగ్స్ ఇచ్చేసి వాళ్ళు ఫీజే నాకు ఇంపార్టెంట్, స్కూల్ పిల్లల లైఫ్ పిల్లల లైఫ్ నాకు ఇంపార్టెంట్ కాదు, స్కూలే ఇంపార్టెంట్, స్కూల్ ఫీజే నాకు ఇంపార్టెంట్ అని చెప్తున్నారు.
ఎవరున్నారు?
ప్రిన్సిపల్ సార్ ప్రిన్సిపల్ సార్ నాకు ఐడియా లేదు.
ఏం పేరు? ఇప్పుడు ఎట్లా తీసుకోరంటనా ఇప్పుడు?
ఫీజు కడితేనే తీసుకుంటాము, లేదంటే లేదు అంటున్నారు.
ఉమ్,
ఫండ్స్ రిక్వెస్ట్ అడిగినాను. వాళ్ళు సార్లు కూడా హెడ్ ఆఫీస్ నుంచి వచ్చారు, వాళ్ళతో కూడా మాట్లాడాను.
ఉమ్,
ఫస్ట్లో ఓకే అన్నారు. మళ్ళీ నాకు ఫీజు కావాలని ఎవ్రీ డే ఫోన్ చేసి ఫోన్ చేసి ఆ ప్రెజర్ వల్ల త్రీ త్రీ వీక్స్ నిలిపేసాను, స్టాప్ చేసేసాను.
ఉమ్.
తర్వాత ఈరోజు పే చేద్దాం అనుకుని వచ్చే లోపల ఆ లోపల పిల్లల్ని బయట తరిమేసి బ్యాగ్ విత్ బ్యాగ్తో సహా బయట పంపించేశారు పిల్లల్ని.
అంటే మీకు ముందే ఇన్ఫామ్ చేయలేదా?
చేయలేదు, ఇన్ఫార్మ్ చేయలేదు.
ఉమ్. మళ్ళీ పిల్లలు బయట ఉన్నారనే విషయం మీకు తెలుసా?
టీచర్లు ఫోన్ చేసి ఎందుకు బయట పెట్టారు అని అడిగారు.
ఉహు,
అప్పుడు వచ్చాను నేను, వచ్చి చూసి చెక్ చేస్తే బయట ఉన్నారు పిల్లలు. పోయి మాట్లాడితే నా రీఫండ్ కూడా చేయను అంటారు.
ఉహు,
బుక్స్ ఫీజు వచ్చి ఆరు వేల ఐదు వందల రూపాయలు బుక్స్ ఫీజు కట్టాను. అడ్మిషన్ ఫీజు వచ్చిన ఐదు వేలు కట్టాను. తర్వాత నా చెల్లెలు ఒక కూతురు కూడా జాయిన్ చేయించాను. Two thousand five hundred rupees admission తీసుకున్నారు. కానీ వాళ్ళు ఫీజు కట్టడం వల్ల స్టాప్ అయిపోయారు. ఆ అమౌంట్ అనేది కూడా నాకు రీబ్యాక్ ఇవ్వలేదు.
ఉహు. మీ పిల్లలు ఇక్కడ ఎంతమంది చదువుతున్నారు?
వాళ్ళకి ఫీజే ఇంపార్టెంట్ సార్, మెయిన్ ఫీజే ఇంపార్టెంట్, స్కూల్ పిల్లల లైఫ్ ఇంపార్టెంట్ కాదని నాకు క్లారిటీకి తెలిసింది సార్. ఇప్పుడు
ఉమ్.
మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఒక పేరెంట్ రెస్పెక్ట్ ఇవ్వాల్సింది కూడా ఇవ్వలేదు. చేయి చూపించి మాట్లాడుతున్నాడు, కొంచెం హార్ష్ఫుల్గా మాట్లాడుతున్నాడు.
అదే ఏం మాట్లాడారు?
అదే నా ఫీజే నాకు ఇంపార్టెంట్, స్టూడెంట్ లైఫ్ నాకు ఇంపార్టెంట్ కాదు అన్నారు.
ఇది ఇది నిరూపిస్తాను కావాలంటే, విత్ వీడియో కూడా ఉంది నా దగ్గర. ఆల్రెడీ సార్ రెస్పెక్ట్ అడిగాను సార్. సిక్స్ నేను నా వైఫ్ ఇద్దరు డిఎస్సి కోచింగ్ వెళ్తున్నాము. ప్రెసెంట్ నేను అమౌంట్ పే చేసే పరిస్థితిలో నేను లేను. ఆఫ్టర్ సిక్స్ మంత్స్ ఖచ్చితంగా నేను పే చేస్తాను సార్. ఇప్పుడు ఫస్ట్ స్టాండర్డే కదా, నో ప్రాబ్లం అన్నారు. సరే అన్నారు సార్. మళ్ళీ సారు పక్కన పెడితే వాళ్ళు టీచర్స్ పదే పదే ఫోన్లు చేసి ఫోన్లు చేసి చంపేస్తున్నారు. సరే ఎందుకు అని త్రీ వీక్స్ నేను పంపించలేదు సార్. ఈ రోజు నాకు అమౌంట్ వస్తుంది అమౌంట్ వస్తుంది అందుకనేసి ఈరోజు పంపించాను. ఈ రోజు లేదంటే రేపు కట్టేస్తాను ఫీజు అనేసి పంపించాను. ఆల్ ఆఫ్ డే నా కూతుర్ని బయట పంపించేసిన సార్ విత్ బ్యాగ్తో.
ఒక్కరినేనా?
ఆ బాబును కూడా ఆల్సో బాబు కూడా ఫీజు పే చేయలేదు నేను.
ఇద్దరిని పంపించేసినారా?
ఆ ఇద్దరిని పంపించేసాను
వాళ్ళేనా?
వాళ్ళే సార్. ఇంత రెస్పాన్సిబిలిటీ ఉంటే ఇంకా ఎలా సార్ నెక్స్ట్? ఆయన ఇప్పుడు అవైలబుల్ లేడు. ఖచ్చితంగా నేను వైరల్ చేస్తాను. ఫీజు కోసమే అన్నారు. మీరు ప్రిన్సిపాల్ రెస్పాన్సిబిలిటీ ఇది కాదు, చేస్తా ఖచ్చితంగా చేస్తాను.